నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu channel. నేను triveni life coach ని. ఈరోజు నేను మీకు చాలా ముఖ్యమైన టాపిక్ గురించి చెప్పబోతున్నా. అదేంటంటే job related problems, career related problems, business growth లేదా బిజినెస్లో లాస్, క్లయింట్స్ రావడం లేదు, సేల్స్ అవ్వట్లేదు, జాబ్ దొరకట్లేదు, గవర్నమెంట్ జాబ్ దొరకట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఎందుకు వస్తాయి అసలు ఇలా ప్రాబ్లమ్స్, వీటికి సొల్యూషన్ ఏంటి, ఇదే చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, జాబ్ రిలేటెడ్ లేదా కెరియర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే రెండు రీజన్స్ వల్ల వస్తాయి. ఒకటి, మీకు మీ తండ్రితో రిలేషన్షిప్ సరిగా లేకపోవడం వల్ల అది మీ ఆర్థిక పరిస్థితి మీద లేదా మీ వృత్తి మీద, మీ కెరియర్ మీద దెబ్బతీస్తుంది. రెండవది వచ్చేసి మీ పూర్వీకులలో ఎవరైనా ఒకరికి ఇలాంటి జాబ్ ప్రాబ్లం, అంటే మీ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న, ఇలా ఏడు తరాలు, ఏడు జనరేషన్స్లలో ఎవరికైనా ఇలాంటి జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండి ఉండవచ్చు. వాళ్ళ నుంచి మీకు వచ్చి ఉంటుంది డిఎన్ఏ జీన్స్లో నుంచి. సో ఇప్పుడు మీరేం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రీక్వెన్సీని హై చేసుకోవాలి. ఫ్రీక్వెన్సీని హై చేసుకున్నారనుకోండి, మీ లైఫ్లో ఉన్న అన్నీ దాని ప్లేస్లో అది కూర్చుంటుంది. మీ ఫ్రీక్వెన్సీ డౌన్ ఉన్నప్పుడు అన్ని ప్రాబ్లమ్స్లే అవుతు అవుతాయి. ఇప్పుడు మీ ఫాదర్తో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొందరికి ఫాదర్తో రిలేషన్షిప్ బాగుంటుంది, కానీ అయినా కూడా ఫాదర్తో చాలా కంప్లైంట్స్ ఉంటాయి. అంటే మా నాన్న ఇలా చేసేవాళ్ళు, అది నాకు నచ్చదు, మా నాన్న మంచివారే కానీ ఒక్కోసారి నన్ను పనిష్ చేసేవాళ్ళు నా చైల్డ్హుడ్లో, మా నాన్న మంచివారే కానీ చాలా మంచివారు, ఎప్పుడు మార్క్ చేయరు, బయట వాళ్ళకే చేస్తుంటారు. ఇలా ఏదో ఒక కంప్లైంట్స్ మీరు పెట్టుకుంటే గనక మీ నాన్నగారి మీద, అప్పుడు ఆ ఫీలింగ్స్ మీ హార్ట్లో బ్లాకేజెస్ అవుతుంది. దానివల్ల మీ కెరియర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎప్పుడు మనల్ని కన్నవాళ్ళు అంటే మన పేరెంట్స్, వాళ్ళ మీద మనం ఎటువంటి కంప్లైంట్స్ కూడా పెట్టుకోకూడదు. అమ్మ మీద కంప్లైంట్స్ ఉంటే మనకు అప్పుడు మన రిలేషన్షిప్స్ మీద దెబ్బతీస్తుంది. నాన్న మీద కంప్లైంట్స్ ఉంటే కెరియర్ మీద దెబ్బతీస్తుంది. సో ఇప్పుడు మీకు ఎవరికైతే జాబ్ రావట్లేదు, ఇంటర్వ్యూస్ కూడా వస్ రావట్లేదు, లేదా ఇంటర్వ్యూస్ వస్తున్నాయి జాబ్ దొరకట్లేదు, మీ డ్రీమ్ జాబ్ దొరకట్లేదు, business గ్రోత్ లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీ నాన్నగారితో మీకు ఎలా ఉంది రిలేషన్షిప్ అని ఒకసారి చూసుకోండి. కొందరికి నాన్నగారు మీ బాల్యంలోనే చనిపోయి ఉండొచ్చు.
కానీ మీకు అలాంటప్పుడు కూడా నాన్నగారి మీద కంప్లైంట్స్ ఉంటాయి. ఎందుకు నన్ను చిన్న వయసులో వదిలి వెళ్ళిపోయావు, అందరికీ నాన్నగారు ఉన్నారు, నాకు మాత్రమే నాన్నగారు లేరు, నువ్వు లేనందువల్ల నా లైఫ్లో ఎల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది నేను, ఇలాంటివన్నీ ఎక్కడో మీ అంతరాత్మలో ఉండి ఉండుంటుంది. సో ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటి అంటే, ఒక పేపర్ తీసుకుని మీ నాన్నగారి మీద మీకు ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో దాన్ని రాయండి. ఓపెన్గా, ఫ్రాంక్గా రాయండి, భయపడవద్దు. ఈ లెటర్ని మీరు యూనివర్స్ తప్పితే ఇంకెవరు చదవరు కాబట్టి ఓపెన్గా అన్నీ రాసేయండి. ఎలాంటి ఫీలింగ్ ఉన్నా, మీకు మీ నాన్నగారికి రిలేషన్షిప్ బాగోలేకపోయినా, ఎందుకు మీ నాన్నగారంటే ఎందుకు మీకు కోపం, మీ నాన్నగారంటే ఎందుకు మీకు ద్వేషం, ఇవంతా డీటెయిల్డ్గా రాయండి. ఈ డీటెయిల్డ్గా రాయడం వల్ల ఏమవుతుంది అంటారా? చెప్తాను వినండి. మీరు ఇలా రాయడం వల్ల ఆలోచించి ఆలోచించి ఏం జరిగింది మీ బాల్యం నుండి ఈ క్షణం దాకా ఏం జరిగింది మీకు మీ నాన్నకు అన్నీ ఆలోచించి రాయడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది. మీరు ఆలోచించి రాస్తున్నారు, జ్ఞాపకాలన్నీ బయటకు తీస్తున్నారు, ఇవన్నీ రాసేది సబ్ కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ లెటర్ రాసిన తర్వాత ఆ లెటర్ని కాల్ చేసి ఆ బూడిదను మీ చేతిలోకి తీసుకుని ఆకాశానికి చూపించి thank you universe అని ఉఫ్ అని ఊదేయండి. ఇదెందుకు అంటారా? ఇప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు రాసిందంతా చూస్తోంది. ఓకే, మీ లోపల ఏదైతే దాచుకున్నారో అదంతా రాసిన రాశారు కాబట్టి అంత మీకు క్లియర్ అయిపోయింది. కానీ ఇది ఇక నాకు వద్దు, ఇక మీదట ఈ ఈ ఫీలింగ్స్ మళ్ళీ నాలో రావద్దు అని మీరు చెప్ చెప్పాలి కదా. అది ఎలా చెప్తారు? మీ ఇన్నర్ చైల్డ్కి, మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఆ పేపర్ని కాల్ చేయడం వల్ల ఇది నాది కాదు, ఈ ఫీలింగ్స్ అన్నీ నావి కావు, ఇది నేను ఎందుకు తెచ్చుకున్నానో ఏదో కారణాల వల్ల తెచ్చేసుకున్నాను, కానీ అది నా లోపలే ఉండిపోయింది, ఇప్పుడు నా నుండి దీన్ని తీసేస్తున్నాను అని చెప్పడానికే మీరు కాల్ చేసి దాన్ని యూనివర్స్కి సమర్పించేస్తున్నారు. క్లియర్ అయింది కదండి? సో ఇలా చేయండి. ఎవరెవరికి మీ నాన్నగారితో ప్రాబ్లం ఉందో వాళ్ళు అందరూ మీ కెరియర్లో ఏమీ ప్రాబ్లం లేకుంటే కూడా మీ ఆర్థిక పరిస్థితిలో గ్రోత్ అనేది ఉండదు. ఇప్పుడు లేకుంటే కూడా ఇంకా ముందరికైనా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాసేసేయండి. వాళ్ళు ఎలా ఉన్నారో మీ నాన్నగారు అలానే వాళ్ళని అక్సెప్ట్ చేసేసేయండి. Because is your father కదా. ఆయన లేకుంటే మీరెలా ఈ భూమి మీద మీరు ఎలా వచ్చేవాళ్ళు ఆయన లేకుంటే? కాబట్టి మీరు ఆయన మీద ఉన్న కంప్లైంట్స్ అన్ని దించేసుకోండి. ఇక ఇప్పుడు ఎవరికైనా మీ నాన్నగారితో రిలేషన్షిప్ బాగుంది, బట్ స్టిల్ ఇలా కెరియర్లో ప్రాబ్లం ఉంది, జాబ్లో ప్రాబ్లం ఉంది అంటే అది పూర్వీకుల వల్ల. సో ఇప్పుడు మీరేం చేయాలంటే పూర్వీకులకు ఒక లెటర్ రాయండి. ప్రతి ఒక్కళ్ళు రాయాలి యాక్చువల్లీ పూర్వీకులకు, ఎందుకంటే పూర్వీకులతో మనం కనెక్టెడ్గా ఉండాలి. ఎప్పుడైతే మనం పూర్వీకులతో కనెక్టెడ్గా ఉంటామో మనల్ని ఎల్లప్పుడూ వాళ్ళు గైడ్ చేస్తుంటారు, మనకు సహాయం చేస్తుంటారు. ఇది మంచి, ఇది చెడు అని మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం పూర్వీకులతో కనెక్ట్ అవ్వాలి. మనకు తెలుసో తెలియకనో ఎన్నోసార్లు వాళ్ళని తిట్టుకుంటాము, ఏదేదో తప్పుగా మాట్లాడుంటాము. కాబట్టి పూర్వీకులకు కూడా, మళ్ళీ ఎస్పెషలీ మీ నాన్నగారికి, ప్రతి ఒక్కరూ రోజు నాన్నగారి పేరు మీద hooponopono నూట ఎనిమిది సార్లు కంపల్సరీ చెప్పుకోవాలి. My dear నాన్న, I'm sorry, please forgive me, thank you, I love you నాన్న అని నూట ఎనిమిది సార్లు ప్రతి ఒక్కళ్ళు చాంట్ చేయాలి. ఇలా చాంట్ చేయడం వల్ల రెండు మంచి జరుగుతుంది. ఒకటి, మీ నాన్నగారి ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు బాగుంటారు. ఇంకొకటి, మీ కెరియర్ బాగుంటుంది, మీ ఫైనాన్షియల్ లైఫ్ బాగుంటుంది. పూర్వీకుల గురించి చెప్తున్నాను. పూర్వీకులకు మీరు ఎలా అంటే, పూర్వీకులకు కూడా రోజు మీరు పొద్దున్నే సూర్యుడు రాగానే బయటకెళ్ళి మీ పూర్వీకులతో మాట్లాడుతున్నట్టు కళ్ళు మూసుకుని పూర్వీకులతో మాట్లాడండి. My dear పూర్వీకులారా, మీరు ఇక్కడే నా చుట్టుపక్కలే ఉన్నారు, నాకు తెలుసు. ఎందుకు నాకు ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? నేను మీ బిడ్డనే కదా, నేను బాగుంటే మీకు సంతోషంగా ఉంటుంది కదా. మీ తరపున ఏదైనా శాపంలా వచ్చింటే నాకు ఈ ప్రాబ్లం తప్పకుండా నన్ను సేవ్ చేస్తారని నమ్ముతున్నాను. నేను ఏదైనా తప్పులు చేసుంటే I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకోండి. పూర్వీకులకు కూడా ఒక లెటర్ రాయండి. సేమ్ ఇదే మ్యాటరే రాయండి. నేను ఏదైనా తప్పు చేసినట్లయితే నన్ను క్షమించండి. నాకు తెలుసో తెలియకుండానో నేను ఎవరితోనైనా ఏమైనా తప్పుగా బిహేవ్ చేసింటే, మిమ్మల్ని తప్పుగా అనుకుని ఉంటే దయచేసి నన్ను క్షమించండి. మీరు ఇంతవరకు నా చుట్టుపక్కల ఉండి నన్ను కాపాడుతున్నారు, అది నేను తెలుసుకోలేదు. అందుకు దయచేసి నన్ను క్షమించి నన్ను నాకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు నేను మీకు, మీరు నన్ను కాపాడుతారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఇలా రాసి ఆ లెటర్ని కూడా కాల్ చేసేయండి. ఇది రెండు పనులు చేసేస్తే చాలవండి. ఇవి చేశాక మీలో నుండి బ్లాకేజెస్ అన్ని క్లియర్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేది మీ ఎఫర్ట్. అది చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు మీలో ఉన్న బ్లాకేజ్ క్లియర్ చేసుకున్నారు కాబట్టి మీకు జాబ్ లేదా కెరియర్ రిలేటెడ్ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అవుతుంది.
సో మీరేం చేయాలి? మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఎలా మేనిఫెస్ట్ చేసుకుంటారు? నాకు జాబ్ దొరికింది, నాకు జాబ్ దొరికింది అని రాసే అలవాటు ఉన్న వాళ్ళైతే రోజు ఇరవై ఒక్కసార్లు రాసుకోండి. లేదా రాసే అలవాటు లేని వాళ్ళు నాకు జాబ్ దొరికింది, నాకు జాబ్ దొరికింది, thank you universe, నాకు జాబ్ దొరికింది, thank you universe, నా business బాగవుతోంది, thank you universe, నా సేల్స్ బాగవుతోంది, thank you universe అని నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. కానీ ఈ నూట ఎనిమిది సార్లు ఎప్పుడు చెప్పుకుంటారండి? అది ఇంపార్టెంట్. మీరు మీ ఫ్రీక్వెన్సీ హై ఉన్నప్పుడు, అది ఎప్పుడు ఉంటుంది? మీరు ప్రకృతిలో వాక్ చేస్తుంటారు, గ్రాస్ మీద చెప్పులు లేకుండా నడుస్తుంటారు, అలాంటప్పుడు గ్రౌండెడ్ అయి ఉంటారు, అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై ఉంటుంది. చెట్లు, మాన్లు, నీళ్ళు ఇలాంటి పరిసరాలు ఉన్న చోటు మీరు వాక్ చేస్తుంటే అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై ఉంటుంది. meditation చేశారనుకోండి, అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై ఉంటుంది. మీకు ఇష్టమైన పని చేసి మీరు మీ ఆత్మ తృప్తి పడుతుంది కదా, మీరు సంతోషిస్తారు కదా, అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది. ఇలాంటి మీకు నచ్చిన పని ఏదైనా చేసి ఆ చేసినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ హై ఉంటుంది. ఆ సమయంలో ఇలా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి. మీరు ఇలా మీ ఫ్రీక్వెన్సీ హై ఉన్నప్పుడు నూట ఎనిమిది సార్లు చెప్పుకునే దానివల్ల యూనివర్స్కి మీరు మీ ఫ్రీక్వెన్సీ హైగా ఉంది ఉంది కాబట్టి మీ యూనివర్స్ మీకు తొందరగా మీకు కావాల్సింది ఇచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇలా నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ బిలీవ్ చేస్తుంది, నమ్ముతుంది, ఎస్ నాకు జాబ్ దొరికింది అని. ఇప్పుడు మీకు జాబ్ దొరికింది అనే ఫీల్లో మీరున్నారు కాబట్టి మీకు ఆ టైంలో అనుకుని అది అయిన తర్వాత ఎవరైనా వచ్చారనుకోండి, ఎదురుపడ్డారనుకోండి, జాబ్ దొరికిందా అని అడిగితే ఆ లేదు ఇంకా ప్రయత్నం చేస్తున్నా, మేనిఫెస్ట్ చేసుకుంటున్నా అనడము, లేదా ఎవరి దగ్గరైనా జాబ్ వచ్చేసింది అని చెప్పి మీ మైండ్లో కాన్షియస్ మైండ్ వచ్చి ఏ ఎక్కడ దొరికింది నీకు జాబ్, దొరకలేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పింది అనుకోండి, అలా అయితే మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఇంకా రీచ్ అవ్వలేదు మీకు జాబ్ దొరికింది అని. మీరు మీరు నాకు జాబ్ దొరికింది అని చెప్పుకునే ఉద్దేశమే ఏంటి? మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏది నమ్మితే అది మీ రియాలిటీలో మీకు ఇస్తుంది, మీ మీ రియల్ లైఫ్లో మీకు ఇస్తుంది. సో ఇప్పుడు మీరు నాకు జాబ్ దొరికింది దొరికింది అనుకుంటూ అవతల వేరే వాళ్ళ దగ్గర జాబ్ దొరకలేదు అనడము, మీరే మనసులో ఎప్పుడు దొరుకుతుందో తెలీదో అని టెన్షన్ పడ్డమో చేస్తే అప్పుడు మీ conscious mind, sub conscious mind రెండు కన్ఫ్యూజ్ అయిపోతుంది. రెండు కన్ఫ్యూజ్ అయినప్పుడు మీకు మీరు అనుకున్నది దొరకదు కదా. సో ఎప్పుడు మీరు సబ్ కాన్షియస్ మైండ్ని నమ్మించారో మీకు జాబ్ దొరికింది అని మీ ఫీలింగ్స్ చెక్ చేసుకోండి.
Twenty four by seven me feelings job దొరికి మీ సంతోషం ఎలా ఉంటుంది అలానే ఉండాలి. ప్లస్ మీరు జాబ్ దొరికింది అని చెప్పారు కాబట్టి మీ day to day life activities కూడా అలాగే ఉండాలి. సేమ్ మార్నింగ్ మీరు ఒక ten o'clock ten thirty office time అనుకుందాం. సో అంతలోగా మీ పనులన్నీ ఫినిష్ చేసేసుకొని టెన్ థర్టీ నైన్ థర్టీ అయిందనుకోండి, ఓకే ఆఫీస్ టైం స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు నేను రెడీ అవ్వాలి అలా అనుకుని వెళ్ళి స్నానం చేయండి, రెడీ అవ్వండి, అంతా రెడీ అయ్యేసి మీకు ఇంకా జాబ్ దొరకలేదు కాబట్టి మీరు జాబ్ దొరికింది అనుకుంటున్నారు కాబట్టి ఏదైనా మీరు ల్యాప్టాప్లో జాబ్ రిలేటెడ్ ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉండండి. జాబ్స్కి అప్లై చేయడము, లేదా ఇంకా దానికి మీరు అప్గ్రేడ్ అవ్వాలి అంటే ఏదైనా చిన్న కోర్సులు చేయడము, ఇలా ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉండండి. మధ్యాహ్నం one o'clock to two o'clock ఆ టైంలో మీరు రెస్ట్ తీసుకోండి, నాకు ఇప్పుడు లంచ్ టైం నా జాబ్లో అని. మళ్ళీ ఈవినింగ్ ఒక five to six o'clock ఆ టైం అయింద అయిందంటే ఓకే లాగౌట్ టైం ఇప్పుడు నా ఆఫీస్ అని మీ పని ఆపేసి మీరు బయటకు వెళ్ళి అందరితో గడపచ్చు. ఇలా చేయడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్ముతుంది. రోజు మీరు నూట ఎనిమిది సార్లు నాకు జాబ్ దొరికింది దొరికింది అని చెప్పుకుంటున్నారు, దానికి చెప్పుకున్నట్టే దానికి తగుగా తగినట్లే నడుచుకుంటున్నారు. ఇంత చేస్తున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్ తప్పకుండా నమ్ముతుంది. కాబట్టి ఇలా చేయండి. business గ్రోత్కి కావాలన్నప్పుడు నా business గ్రో అయ్యింది, చాలా నాకు సాటిస్ఫైడ్గా ఉన్నాను, thank you అని చెప్పుకుంటుండండి. మళ్ళీ ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం, ఇప్పుడు మీకు జాబ్ దొరికింది దొరికింది అని మీరు ఆ హ్యాపీనెస్లో ఉన్న టైంలో ఇంట్లో మీకు ఏదైనా చిన్న చిన్న పనులు ఎవరైనా చెప్పారనుకోండి, వాళ్ళ మీద విసుక్కున్నారనుకోండి, దొరకదు. ఎందుకు దొరకదు? యూనివర్స్ చూస్తుంటుంది, వీళ్లకు ఈ చిన్న పని చెప్తేనే చేయలేదే, ఇంకా వీళ్ళకి నేను ఆ పని ఇప్పిస్తే ఎలా చేస్తారు అనుకుంటుంది. కాబట్టి కేర్ఫుల్. ఎవరు ఏ పని చెప్పినా యూనివర్స్ నన్ను టెస్ట్ చేస్తుంది కాబట్టి నేను ఈ పని ఇష్టంగా చేస్తాను అనుకుని దాన్ని ఇష్టంగా చేసి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి ఆ పనికి, thank you అని. ప్రతి పనికి గ్రాటిట్యూడ్ చెప్పుకున్నంత మీ మీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ అవుతుంది. మీరు ఇంకా మీ జాబ్, మీ డ్రీమ్ జాబ్కి దగ్గరగా వెళ్తుంటారు. సో ఈచ్ అండ్ ఎవ్రీ వర్క్కి మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండండి. సో నేను ఈ వీడియోలో చెప్పినటువన్నీ మీరు ఫాలో చేయండి. మీ లైఫ్లో చేంజ్ ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.